ఈ వీడియోలో ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే 80U సెక్షన్కి సంబంధించి మనం ఈ ఫైలింగ్ చేసేటప్పుడు సర్టిఫికేట్ని కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఒక ఫామ్ను కూడా ఫిల్ చేయాల్సి ఉంటుంది. అప్పుడు మాత్రమే 80U సెక్షన్లో మనం ఆ అమౌంట్ని క్లెయిమ్ చేయగలం. ఇప్పుడు ఈ వీడియోలో ఈ 80U సెక్షన్కి సంబంధించి ఆ ఫామ్ని ఏ విధంగా ఫిల్ చేయాలి, అసలు ఈ సెక్షన్లో ఎంత అమౌంట్ క్లెయిమ్ చేసుకోవచ్చు, ఇది ఎవరికి సంబంధించింది అనేది పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఆల్రెడీ ఈ సంవత్సరానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్ ఈ ఫైలింగ్ ఏ విధంగా చేయాలనేది వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లింక్ అనేది వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. ముందుగా మనం ఈ ఫైలింగ్ సైట్లోకి లాగిన్ అయిపోయి ఈ విధంగా మన యొక్క ఈ ఫైలింగ్ చేద్దామని చెప్పేసి మనం వచ్చేస్తాము. ఇలా వచ్చిన తర్వాత థర్డ్ సెక్షన్లో డిడక్షన్స్లో ఇక్కడ మనం 80U అనేది ఏంటంటే పర్సన్ విత్ డిజేబిలిటీ, అంటే ఉద్యోగి కనుక డిజేబిలిటీ పర్సన్ అయితే అతను 40% డిజేబిలిటీ ఉంటే 75,000, అదేవిధంగా 80% డిజేబిలిటీ ఉంటే 1,25,000 వరకు ఈ ఫైలింగ్లో క్లెయిమ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఇదివరకు మనం క్లెయిమ్ చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ సంవత్సరం ఈ 80U సెక్షన్లో ఈ 75,000 కానీ 1,25,000 కానీ క్లెయిమ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ మనం డిడక్షన్స్లో ఎస్ అని చెప్పి ఇస్తే ఇక్కడ మనల్ని ఫామ్ 10 IA ఈ ఫామ్ని సబ్మిట్ చేయండి, అదేవిధంగా సర్టిఫికేట్ని కూడా మెడికల్ అథారిటీ ఇచ్చిన ఆ సర్టిఫికేట్ని కూడా సబ్మిట్ చేయండి, ఆన్లైన్లో అప్లోడ్ చేయండి అని చెప్పేసి ఈ విధంగా మనకి చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు మనం ఫామ్ 10 IA ఫామ్ని కంపల్సరీగా సబ్మిట్ చేయాలి. ఇక్కడ ఈ 80U కింద క్లెయిమ్ పొందేవారు ఇక్కడ ఎస్ అని చెప్పేస్తారు. ఇచ్చేసేసి నెక్స్ట్ కంటిన్యూ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ అమౌంట్ని యాడ్ చేద్దామని చెప్పేసి ఇక్కడ 80Uలో ఈ సెక్షన్ని యాడ్ చేసిన తర్వాత ఇక్కడ కంపల్సరీగా డిజేబిలిటీ అంటే సెల్ఫ్ విత్ డిజేబిలిటీనా, సివియర్ డిజేబిలిటీనా. డిజేబిలిటీ అంటే 40% లోపు అయితే 75,000, అదే 80% ఈ విధంగా ఉంటే 1,25,000 వరకు ఈ విధంగా క్లెయిమ్ పొందవచ్చు. ఇక్కడ అమౌంట్ ఎంటర్ చేసేటప్పుడు ఇక్కడ కంపల్సరీగా ఆ 10 IA form ఎప్పుడు మనం ఆన్లైన్లో ఫిల్ చేసాము దానికి సంబంధించి అక్నాలజ్మెంట్ నెంబరు, అదేవిధంగా UDID ఈ నెంబర్ను కూడా ఎంటర్ చేయమంటుంది. ఇది యూనిక్ డిజేబిలిటీ ఐడి నెంబర్ అనమాట. ఎవరైతే UDID ఈ కార్డు ఉంటుందో వారి వద్ద ఈ నెంబర్ ఉంటుంది. ఒకవేళ లేకపోయినా నో ప్రాబ్లం, ఎందుకంటే ఇది if available అన్నారు, ఆప్షనల్ అనమాట. మీ వద్ద ఈ కార్డ్ నెంబర్ కనుక ఉంటే ఇవ్వండి. ఇది గవర్నమెంట్ వారు ఇస్తారు ఈ కార్డుని.
మిగతా వారు నో ప్రాబ్లం, ఇవ్వకపోయినా ఏమవుదు. కాకపోతే కంపల్సరీగా ఈ 10IA సంబంధించి ఆ ఫైలింగ్ డేట్ను, అక్నాలజ్మెంట్ నెంబర్ని కంపల్సరీగా ఇచ్చిన తర్వాత, ఇక్కడ ఈ రెండింటిని ఇచ్చిన తర్వాత మాత్రమే సేవ్ చేయాలి. 10IA ఫామ్ని ఫిల్ చేయకపోతే మాత్రం మనం అమౌంట్ ఇచ్చినా సరే ఆ అమౌంట్ని పరిగణలోకి తీసుకోరు. కాబట్టి ఇప్పుడు మనం ఈ 10IA ఫామ్ని ఏ విధంగా ఫిల్ చేయాలని చూద్దాం. దాని కొరకు ఈ ఫైల్లో ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్లోకి వెళ్ళండి. ఈ ఫామ్ని ఎప్పుడు ఫిల్ చేస్తారంటే మన యొక్క ఈ ఫైలింగ్ చేయకముందే ఈ ఫామ్ని ఫిల్ చేసేసేయాలి ముందుగానే. 80U section కింద ఎవరైతే అమౌంట్ని క్లెయిమ్ చేస్తున్నారో ఈ ఫైల్లో ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్లో ఫైల్ ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్ దీంట్లోకి వెళ్ళాలి. ఇలా ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్లోకి వచ్చిన తర్వాత ఇక్కడ మనకి మూడు రకాల ఆప్షన్స్ ఉంటాయి. Persons with business, persons without business, next ఇంకొక ఆప్షన్ ఉంటుంది. దీంట్లో మనం వితౌట్ బిజినెస్ కాబట్టి పర్సన్స్ వితౌట్ బిజినెస్ ఈ సెకండ్ ఆప్షన్లోకి రావాలి. ఈ సెకండ్ ఆప్షన్లోనే ఈ 10IA form ఉంటుంది. ఈ 10IA form 80U section మాత్రమే కాదు, 80DD ఈ సెక్షన్ని మీరు ఉపయోగించుకున్నా సరే ఈ 10IA ఫామ్ను ఆన్లైన్లో ఈ విధంగా ఫిల్ చేయాలి. 80DD వచ్చేసరికి అంటే డిపెండెంట్ కనుక డిజేబిలిటీ పర్సన్ అయితే అతని యొక్క సంరక్షణ నిమిత్తం మనకి ఖర్చు అయితే సేమ్ ఇదే అమౌంట్ 80లో ఎలాగైతే ఉంటుందో సేమ్ అదేవిధంగా 80DDలో కూడా ఎవరైనా అమౌంట్ని క్లెయిమ్ చేసుకుంటుంటే ఈ 10IA ఫామ్ని సబ్మిట్ చేయాలి. అదేవిధంగా సబ్మిట్ చేయాలని చూద్దాం. ఈ విధంగా సెకండ్ ఆప్షన్లోకి రండి. ఈ సెకండ్ ఆప్షన్లో ఉన్న 10IA మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ అసెస్మెంట్ ఇయర్ అడుగుతుంది. 24-25 అని సెలెక్ట్ చేసేసుకొని కంటిన్యూ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ let's get started మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ ఒక సింపుల్ ఫామ్ ఓపెన్ అవుతుంది. ఆ ఫామ్ని మీరు ఫిల్ చేసేసి సబ్మిట్ చేయాలి. ఈ ఫామ్లో ఏమేమి డేటా అడిగారనేది చూద్దాం. ఇక్కడ సర్టిఫికేట్ నెంబరు అంటే డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంటుంది కదా, ఆ డిజేబిలిటీ సర్టిఫికేట్ నెంబర్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. అదేవిధంగా డేటు, ఆ సర్టిఫికేట్ ఎప్పుడు ఇష్యూ చేశారనేది ఆ డేట్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. ఈ క్యాలెండర్ మీద క్లిక్ చేసేసి నెక్స్ట్ ఎవరైతే ఆ సర్టిఫికేట్ ఇచ్చారో ఆ మెడికల్ అథారిటీకి సంబంధించి ఆ నేమ్ ఇవ్వాలి. ఇవన్నీ ఆ సర్టిఫికేట్లో ఉంటాయి. నెక్స్ట్ ఆ మెడికల్ అథారిటీ యొక్క అడ్రస్ ఇవ్వాలి. అంటే నెక్స్ట్ ఏ డిజిగ్నేషన్ వారు ఇచ్చారు అనేది క్వాలిఫికేషన్ కానీ డిజిగ్నేషన్ కానీ ఇక్కడ మనం టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ శ్రీ కానీ శ్రీమతి కానీ మిస్సెస్ ఈ మూడిట్లో మనకి ఏది అప్లికబుల్ అయితే దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన పేరు ఉంటుంది. ఈ పేరులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనం మాడిఫై చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ సన్ ఆఫ్, డాటర్ ఆఫ్ ఉంటుంది. వీటిలో మీరు ఏదైతే ఇస్తున్నారో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ సన్ ఆఫ్ అని ఇచ్చారంటే మీ యొక్క ఫాదర్ నేమ్ ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క ఏజు, ఇక్కడ మేలా ఫిమేలా అనేది ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క పాన్ నెంబర్ వస్తుంది. అదేవిధంగా మన యొక్క ఆధార్ నెంబర్ కూడా ఇక్కడ కంపల్సరీ టైప్ చేయాలి. నెక్స్ట్ ఇక్కడ మన యొక్క అడ్రస్ని అంటే డోర్ నెంబర్ని, road, pin code, post office, locality, district, state ఇవన్నీ మనం ఇక్కడ ఇచ్చేసేయాలన్నమాట. నెక్స్ట్ ఇక్కడ స్టార్ మార్క్లో ఉన్నవన్నీ కంపల్సరీగా ఫిల్ చేయాలి. ఇక్కడ మనం రిజిస్ట్రేషన్ నెంబర్ ఇవ్వాలి. నెక్స్ట్ డిజేబిలిటీ లేదంటే సివియర్ డిజేబిలిటీనా, నెక్స్ట్ సఫరింగ్ ఫ్రమ్ అని చెప్పేసి ఇక్కడ ఏదైతే అప్లికబుల్ అవుతుందో ఆ డిజేబిలిటీని బట్టి సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ this condition is ప్రోగ్రెసివా, నాన్ ప్రోగ్రెసివా, నెక్స్ట్ లైక్లీ టు ఇంప్రూవా, నాన్ లైక్లీ టు ఇంప్రూవా, నెక్స్ట్ రీఅసెస్మెంట్ రికమెండెడా, not రికమెండెడా. ఇక్కడ మనం రికమెండెడ్ అని ఇస్తే ఇక్కడ after a period of years, months ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సి ఉంటుంది. Not recommended అని చెప్పిస్తే ఇక్కడ మనం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. అదేవిధంగా మెడికల్ అథారిటీ వారు ఇచ్చిన ఆ డిజేబిలిటీ సర్టిఫికేట్ని కూడా ఇక్కడ అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ అనేది పీడిఎఫ్లో ఉండాలి. సైజ్ వచ్చేసరికి 5 MB లోపు మాత్రమే ఉండాలి. ఈ విధంగా ఇచ్చిన తర్వాత మన యొక్క ప్లేసు ఇక్కడ టైప్ చేసేసేసి ఫైనల్గా ప్రివ్యూ మీద క్లిక్ చేయాలి. ప్రివ్యూ మీద క్లిక్ చేసిన తర్వాత దాన్ని సబ్మిట్ చేయాలి. సబ్మిట్ చేసిన తర్వాత మనకి ఆధార్ ఓటీపీ కూడా వస్తుంది. ఆ ఆధార్ ఓటీపీ ఇవ్వగానే మనకి ఈ ఫామ్ 10IA form అనేది ఆన్లైన్లో సబ్మిట్ అవడం జరుగుతుంది. ఇలా ఫామ్ సబ్మిట్ అయిన తర్వాత మనకు ఒక అక్నాలజ్మెంట్ నెంబర్ వస్తుంది. అదేవిధంగా డేటు, ఇవి రెండు కూడా మనం నోట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ సర్టిఫికేట్ ఆన్లైన్లో సబ్మిట్ చేసిన తర్వాత దానిని ఎక్కడ చూసుకుంటామంటే ఇదే ఈ ఫైల్లోనే ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్స్లోనే వ్యూ ఫైల్డ్ ఫామ్స్ అని చెప్పేసి ఇక్కడ సెకండ్ ఆప్షన్ అనమాట. ఫస్ట్ది వచ్చేసరికి మనం ఇన్కమ్ ట్యాక్స్ ఫామ్ని సబ్మిట్ చేస్తాం. ఈ సెకండ్ వచ్చేసరికి సబ్మిట్ చేసి ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు, వ్యూ ఫైల్డ్ ఫామ్స్ అని చెప్పేసి. దీని మీద క్లిక్ చేసేసి మనం ఆల్రెడీ సబ్మిట్ చేసిన ఫామ్స్ని ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. ఆ ఫామ్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఆ ఫామ్లో కూడా మనకి అక్నాలజ్మెంట్ నెంబరు, డేటు అవి నోట్ అయి ఉంటాయి. ఇలా ఇక్కడి నుంచి అయినా సరే మనం ఈ ఫామ్ని ఎప్పుడైనా సరే మనం డౌన్లోడ్ చేసుకుని యాక్సెస్ అనేది చేసుకోవచ్చు. తర్వాత మనం ఈ ఫైల్ చేసేటప్పుడు ఈ 80DDలో కానీ లేదంటే 80U section కానీ ఎవరైనా ఉపయోగించుకున్నట్లయితే అక్కడ అడిగే ఆ అక్నాలజ్మెంట్ నెంబరు, డేట్ వద్ద మనం ఇప్పుడు ఈ 10I ఫామ్ని ఫిల్ చేసిన తర్వాత అక్నాలజ్మెంట్ వస్తుంది కదా, దానిని అక్కడ మనం ఇవ్వవలసి ఉంటుంది.